స్నానము. ఆకాశ గంగా సలిలం దివ్యం స్నానం పుణ్యం అత్యర్థం నృణాం పాపహరణం. అంటే మేఘములు ఏమీ లేకుండా సూర్యుడు వెలుగుతూ ఉండగానే పడ్డ వర్షం అది చాలా మంచి వర్షము. అంచేత మేఘాల వల్ల కురిసిన వర్షం వల్ల ఓషధులు, ఓషధుల వల్ల సస్యములు వస్తాయి, సస్యముల వల్ల మానవులు వస్తున్నారు. కానీ ఇలాంటి మేఘములతో కురిసే వర్షాలు ఉంటాయి కదా, వాటిల్లో మనము స్నానము చెయ్యకూడదు. న వర్షధారాసు ఆచామేత్ అంటుంది శృతి భాగము. అంటే మేఘములు కమ్మిన తర్వాత మేఘముల ద్వారా వచ్చే వర్షంలో మనం తడవకూడదుట. ఎంచేత దాని లోపల అగ్ని ఉంటుంది. నదీ సూత్రి వర్షస్య పతయ స్తనః స్తనయిత్ను ఊధ ఋగ్వేదం చెప్తుంది. ఆ మేఘం అనేదిట ఒక ఆవుట. నదీ సూత్రనాడి అంటే ప్రధానంగా దాంట్లో పాలనిచ్చేది నదులు. పర్జన్యపతయస్తనాహ దానికి ఉండే నాలుగు శిరములున్నాయే అవి ఏమిటి అంటే ధారలు. ఆ పొదుగు, ఆవుకి పొదుగున్నట్టుగానే మేఘము కూడా అలాంటిదే. అదేమిటి అంటే పొదుగు అన్నారు. శాంతి పర్వంలో కూడా భీష్మాచార్యుల వారు మేఘాన్ని స్తోత్రం చేశారు. ఏమంటారో చూడండి. స్వయంభూరసృజత్ అగ్రే ధాతారం లోకసత్కృతం. ప్రజాపతి మొట్టమొదటిగా లోకములందరి చేత గౌరవించబడ్డ ఓ కుర్రాన్ని కన్నట్ట. ధాత అసృజతు పుత్రం, ఆ బ్రహ్మగారుట మళ్ళీ ఇంకో కుర్రాన్ని కన్నట్ట. ఎవరైనా లోకరక్షణేరతం, లోకాల్ని రక్షించడం కోసం మొదటగా బ్రహ్మదేవుణ్ణి కంటే బ్రహ్మదేవుడి వల్ల తయారైంది మేఘము. అంచేత ఈ మేఘానికి నా నమస్కారం అన్నారు. అంచేత యజ్ఞము వల్ల మేఘాలు వస్తాయి. యజ్ఞములు దేనివల్ల అంటే వేదములు, అంటే యజ్ఞములు, దేవతలు, వేదములు, వర్ణములు, పశువులు అన్నిటికీ కూడా ఆధారం ఏమిటనమాట వర్షమవుతోంది. వర్షానికి ఆధారం ఎవరు? సూర్య భగవానుడు. సూర్యుడికి ఆధారం ఎవరు? ధ్రువుడు. ధ్రువుడికి ఆధారము శింశుమార చక్రము. శింశుమారానికి ఆధారము నారాయణుడు. అంచేత భర్త, దాత, విధాత, విశ్వం, విష్ణు ఇవన్నీ కూడా పరమాత్మే శ్రీమన్నారాయణుడే. తద్భర్త సర్వభూతానాం ఆదిభూత సనాతన, అందరికీ కూడా ఆధారమైన వాడే శ్రీ మహావిష్ణువు అంటాడు పరాశర మహర్షి మైత్రేయునితోటి. భర్త, దాత, విధాత, విశ్వం, విష్ణు అన్న పదాలకి vishnu puranam చెప్పిన మాట ఇది. తద్భర్త సర్వభూతానాం ఆదిభూత సనాతన.
ఇది భారతీయ సాంప్రదాయం గొప్పతనము. భారతీయ శాస్త్ర గ్రంథాలన్నీ తక్కువ చేసి మాట్లాడుతూ ఇతర శాస్త్రములు ఇతర గ్రంథములే గొప్పవనే వాళ్ళంతా కనువిప్పు కలిగించేలాంటి శాస్త్రములు ఇవి. ఎంచేతంటే వర్ష ఫల దీపిక అని ఒక గ్రంథం ఉంది, వరాహమిహిర సంహిత ఉంది, బృహత్ సంహిత ఉంది. ఇలాంటి వాటిల్లో వర్షాలు ఎందుకు పడతాయి, ఎలా పడతాయి, ఎక్కువ పడతాయి, తక్కువ పడతాయి, ఇలాంటివన్నీ చెప్పగలిగింది. కేవలము మేఘములు లేకుండా సూర్యుడు ఉండగానే వర్షం పడితే ఆ ఒక్కదాన్ని ఆధారంగా చేసుకు చెప్పవచ్చును. ఈ వివరాన్ని విష్ణు పురాణంలో చాలా విస్తారంగా చెప్తారు పరాశర మహర్షి. ఇన్నిటికీ ఆధారమైన వాడు శ్రీమన్నారాయణుడు. దాంతో